పోలీస్ శాఖలో కొన్ని కలుపు మొక్కల కారణంగా సమాజంలో డ్రగ్స్, గంజాయి మాఫియా విస్తరించి యువత జీవితాలను నాశనం చేస్తున్నారని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ ఆరోపించారు. తాడేపల్లిలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని ప్రజల దృష్టికి తీసుకోవాలని మీ ద్వారా ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కంచే చేను వేస్తే కాపేమి చేయగలదు అనేటువంటి ఒక నానుడి మనందరికీ తెలుసు. ఈరోజు రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను పరిరక్షించేటువంటి బాధ్యత ఈరోజు రా ఒక స్టేట్ స్టేట్ గవర్నమెంట్కి ఉంటుంది. అందులో అందులో ఉండే అధికార వ్యవస్థకు ఉంటుంది. అయితే అధికార వ్యవస్థ ఆ దిశపై శ్రద్ధ వహించకుండా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నటువంటి అంశాలు ఒకవైపు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరొక వైపు యువత ముఖ్యంగా వారి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారినటువంటి సమయంలో రాష్ట్రంలో డ్రగ్స్ అనేటువంటివి, గంజాయి కానీ డ్రగ్స్ కానీ, ఒకవైపు మద్యం ఏరులై పారుతూ బెల్ట్ షాప్స్ లెక్క లేకుండా రావడమే కాకుండా లభ్యంగా ఉండడం అనేటువంటిది ఒకవైపు జరుగుతుంటే, మరొక వైపు ముఖ్యంగా యూత్ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. అయితే ఏ వ్యవస్థలో అయినా, అంటే ఒక వ్యవసాయంలో కలుపు మొక్కలు ఏ విధంగా ఉంటాయో అలా పోలీసు వ్యవస్థలో కూడా కలుపు మొక్కలు ఉండి ఏ విధంగా ఈ డ్రగ్ మాఫియాకి, గంజాయి ముఖ్యంగా ఇది రాష్ట్రంలో భయంకరంగా విస్తృతంగా అందుబాటులోకి రావడానికి దోహదపడుతున్నారు అనేటువంటి అంశాలు కొన్ని ఈ ఆలస్యంగా వెలుగులోకి రావడం జరిగింది. దానికి సంబంధించి అది ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది అని అంటే, మన తూర్పుగోదావరి జిల్లా రాజ రాజమహేంద్రవరం ఈ ప్రాంతంలో ఒక ఇద్దరు పోలీస్ ఆఫీసర్స్ ఈ గంజాయి ఏ విధంగా తరలించాలి, దానిలో కేసులు ఏ విధంగా పెట్టాలి, అమాయకులైనటువంటి వారిని ఆ కేసుల్లో ఇరికించి మేము గంజాయి పట్టుకున్నామని ఒక లెక్క చూపించుకోవడానికి పోలీస్ యంత్రాంగం పనిచేస్తుందని ఒకవైపు అయితే, దీని ద్వారా కోట్లు కోట్లు సంపాదించుకోవడానికి ఏ రకంగా స్కెచ్ వేస్తున్నారు అనేటువంటిది ఆలస్యంగా ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ ఈ సంఘటన ఇక్కడ జరిగినటువంటి సంభాషణ చూస్తే ఒక సినిమా స్క్రిప్ట్ ఏ విధంగా ఉంటుందో అట్లా ఈ మధ్యకాలంలో దృశ్యం అనేటువంటి ఒక సినిమా వచ్చింది. దానిలో ఎలిబి ఎలా క్రియేట్ చేయాలి, ఏ విధంగా దీని నుంచి తప్పించుకోవాలని చాలామంది చూసుంటారు. సో అట్లాంటి అన్ని భాషల్లోనూ వచ్చింది, మలయాళంలో వచ్చిన తర్వాత అన్ని భాషల్లో వచ్చింది. ఇలాంటి విధంగా మయం దానిని అంటే దానికి మించి జరిగినటువంటి సంఘటన బొమ్మూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ లక్ష్మణ్ రెడ్డికి రాజానగరం సర్కిల్ ఇన్స్పెక్టర్ సుభాష్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ చూస్తే, గంజాయి కేసులు ఇలా కూడా నమోదు చేస్తారా, ఇలా నిరపరాధులైనటువంటి నిర్దోషులైనటువంటి వారిని కేవలం వాళ్ళ పేదరికాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు అక్కడక్కడ ఏమైనా చిన్న చిన్న తప్పులు చేసి దొరుకుంటే వాళ్ళని తీసుకొని వచ్చి ఇలా కేసుల్లో ఇరికించి వాళ్ళు లెక్కలు చూపించుకోవటమే కాకుండా కోట్ల రూపాయలు ఎలా ఆర్జిస్తున్నారు అనేటువంటి విషయం ఒకటే వెలుగులోకి వచ్చింది. అయితే ఈ వారి వారి ఇరువురి మధ్య జరిగినటువంటి సంభాషణ వింటే ఎలా ఒక స్కెచ్ చేస్తారు, ఎలా నిరపరాధుల్ని నిర్దోషుల్ని ఇందులో ఇరికిస్తారు అనేటువంటిది అందరం కూడా గమనించవచ్చు. తెనాలిలో ఏం జరిగింది, ఒక ఇద్దరు ఎస్సీస్ ఒక ముస్లిం వ్యక్తుల్ని రోడ్డు మీద కొడతా ఉన్నారు. ఇదంతా ఎలాగంటే పోలీసు ఈరోజు పెడలర్స్గా ఒకవైపు కన్జ్యూమర్స్ డ్రగ్స్లో ఉంటే పెడలర్స్ దీన్ని ప్రాపగేట్ చేసే వాళ్ళు ఉంటే పెడలర్స్ రోల్ తీసుకుని దీనిని చెక్ పోస్టుల దగ్గర నుంచి వే వెళ్ళేటువంటి వెహికల్స్ నెంబర్స్ ముందుగానే ఇచ్చి అవి పట్టుకోకుండా ఆపకుండా పంపించేటువంటి ఒక స్కీమ్ ఆఫ్ థింగ్స్ అనేటువంటిది డిజైన్ చేసి ఈ కలుపు మొక్కలుగా ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలో కలుపు మొక్కలుగా ఉన్నటువంటి వాళ్ళు చేస్తుండడం, అమాయకులైనటువంటి వాళ్ళు ఎక్కడైనా చిన్న చిన్న కేసులో పట్టుబడినటువంటి వాళ్ళని, ముఖ్యంగా వెనుకబడిన వర్గాలు ఎస్సీ బీసీ మైనారిటీస్ లాంటి వాళ్ళని ఎస్టీలను తీసుకెళ్ళి ఈ కేసుకు ఒప్పుకో ఒప్పుకో అని భయంకరంగా కొట్టడం. ఆ రోజు తెనాలిలో కొట్టడంలో కూడా ఏమిటి దాని వెనుకున్న కారణం ఏంటంటే కన్ఫెస్ చేయడం లేదు వీళ్ళు, మేము డ్రగ్స్లో ఇన్వాల్వ్ అయ్యాము, గంజాయి తీసుకెళ్ళాము అని చెప్తే ఒప్పుకోవడం లేదని బహిరంగంగా కొట్టడం జరిగింది అనేటువంటిది వారు ఇస్తున్నటువంటి వర్షన్. సో ఈ విధంగా నిర్దోషులను పెట్టి ఫాల్స్ కేసెస్ పెట్టి ఆ కేసులు పట్టుకున్నాము, గంజాయిని మేము పట్టామని చెప్పడానికి ఒకవైపు ప్రయత్నం జరుగుతూ ఉంటే, మరొక వైపు యువత వారి భవిష్యత్తు కోల్పోతూ రేపు దేశ భవిష్యత్తు ఎవరు, మానవ వనరులు ఏమిటి అని అంటే ఈరోజు ఉన్నటువంటి యువతే యువతే అవుతుంది. అలాంటి వ్యవస్థ నిర్వీర్యం అయిపోయేటువంటి పరిస్థితి వస్తుంటే బలి పశువులు చేస్తూ ఉన్నారు ఒకవైపు పేదల్ని, మరొక వైపు ఏమాత్రం శ్రద్ధ లేకుండా ఈ ఈ యూత్ లైవ్స్ని నిర్వీర్యం చేయడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? వంద రోజుల్లోనే మట్టు పెడతామని చెప్పిన ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఒకవైపు అయితే, ఇప్పుడు గత ప్రభుత్వం వైఫల్యం చెందింది, వారు సరిగా నియంత్రణ చేయలేకపోయారు అనేటువంటి దృక్పథంతోనే ఇది మెరుగైన పాలన ఇస్తుంది, మెరుగైనటువంటి సమాజాన్ని నిర్మిస్తుంది, యువత భవిష్యత్తు కాపాడుతుందని కదా ఓట్లేసి ఈ ప్రభుత్వాన్ని గెలిపించారు. మరి గెలిచి వచ్చిన తర్వాత ఇంకా కొత్త కొత్త రవాణా మార్గాల ద్వారా ఇంకా భయంకరంగా అడ్డుకట్ట అనేది లేకుండా యథేచ్ఛగా సాగిపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంటే ఏ విధంగా జరుగుతుంది? ప్రజల అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయంటే అసలు వీళ్ళు పట్టుకున్నటువంటి ఆరు వేల టన్నులు ఏదైతే ఉందో అది కేవలం టిప్ ఆఫ్ the iceberg, ఇంత ఎంతకంటే భయంకరమైనటువంటి రవాణా జరుగుతుందనేది ఒకవైపు అయితే, నిజమైనటువంటి మాఫియా నాయకులందరూ కూడా పెద్ద పెద్ద నగరాల్లోనే జీవిస్తున్నారు అనేది. ఆ కొకేన్ అనేది ఇంతవరకు మెట్రోపాలిటన్ సిటీస్ మనకు హైదరాబాద్లో పట్టుకోవడమే విన్నాము, కానీ మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో mangalagiriలో కొకేన్ పట్టుకోవడం అనేటువంటిది మొదటిసారిగా మనం చూసాం. అంటే ఎటువైపు వెళుతున్నాం? ఇది ఒకవైపు అయితే అరికట్టే మార్గాలు ఏమైనా చేస్తున్నారా?